రాయ్ కౌశిక్ రెడ్డి, 11 గంటలకి నా ఇంటికి వచ్చి జెండా ఎగరేస్తా ఉన్నావు కదా, రాకపోతే 12 గంటలకి నీ ఇంటికి వస్తా. బ్రోకర్ నా కొడుక, పార్టీలో చేరి పార్టీని భ్రష్టు పట్టించింది కాక, పాత ముఖ్యమంత్రి గారిని నాశనం చేసింది కాక, కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది పెద్దలను తీసుకొచ్చి బీఆర్ఎస్లో జాయిన్ చేస్తానని చెప్పి తీసుకొచ్చినటువంటి బ్రోకర్ నా కొడుకు నువ్వు. నువ్వు బ్రోకర్ నా కొడుకులతో నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేం, చేతులు కట్టుకుని కూర్చోలా నా కొడక. నువ్వు నేను తేల్చుకుందాం రా, ధైర్యం ఉంటే రా నా కొడక, లేకపోతే నేను వస్తా. నా పోలీస్ సిబ్బంది కూడా అవసరం లే, వాడు మేము తేల్చుకుంటాం. ఇది బీఆర్ఎస్ పార్టీకి నాకు కాదు యుద్ధం, కౌశిక్ రెడ్డి గారికి నాకు యుద్ధం. తేల్చుకుందాం, నువ్వు నేను బాంచర్, దేనికైనా సిద్ధమే నా కొడక, రా తేల్చుకుందాం. మీ అందరికీ కూడా తెలుసు, గత 3-4 రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలన్నిటికీ కూడా క్రమశిక్షణగా చక్కగా సమాధానం చెప్పా. నిన్ననే బీఆర్ఎస్ పార్టీలో ఒక చీడ పురుగు, ఒక బ్రోకర్ గాడు కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో కొత్తగా చేరి, గతంలో కూడా కాంగ్రెస్ పార్టీలో టిక్కెట్లు ఇచ్చేటప్పుడు బాత్రూంలో నుంచి టీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వానికి ఎవరికి టిక్కెట్లు ఇస్తున్నారు, ఎవరికి టికెట్ ఇవ్వట్లేదు అనే బ్రోకర్ చేసిన బ్రోకర్ నా కొడుకు వ్యక్తిగతంగా గాంధీ మీద ఆరోపణలు చేశాడు. గాంధీ 10 సంవత్సరాలుగా శాసనసభ్యుడిగా నిజాయితీగా, నీతిగా, క్రమశిక్షణగా అధికార పార్టీలో ఉండి కూడా ఎక్కడ డీవియేషన్ కాకుండా క్రమశిక్షణగా నడిచినటువంటి గాంధీ. మీ అందరు చూశారు, నేను తప్పు మాట్లాడితే కూడా మీకు కూడా తెలుస్తుంది. ఇంత క్రమశిక్షణగా నడుస్తున్నానండి నేను. ఆనాడు ఈనాడు నాకు ఇచ్చిన వరం ఏంటంటే, నా కాన్స్టిట్యున్సీ ప్రజలు 7.5 లక్షల ఓటర్ల మనోభావాలు పెద్ద మనస్సుతో ప్రత్యక్షంగా పరోక్షంగా 3 సార్లు ఈ శాసనసభకి నన్ను పంపించారంటే ఇదే నాకు గొప్ప వరం. నాకు ఎటువంటి కొత్త పదవులు కూడా అవసరం లేదు. అటువంటి పరిస్థితుల్లో మూడోసారి కూడా విజయాన్ని ఇచ్చారు. ఆనాడు ఈనాడు కూడా కాన్స్టిట్యున్సీ అభివృద్ధి ధ్యేయం.